Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే మేము ఊటీలో థండర్ వరల్డ్స్కి వెళ్ళాము. అది కూడా ఫస్ట్ రోజే వెళ్ళాము. ఊటీకి వెళ్ళిన 1 అవర్ తర్వాత అయితే మేము థండర్ వరల్డ్స్కి వెళ్ళాము. ఇందులో థండర్ వరల్డ్స్లో చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. అవన్నీ చూపిస్తాను, వీడియో పూర్తిగా చూడండి. నా వీడియోను ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మా రూమ్ సరౌండింగ్ అన్నట్టు రూమ్. ఇది రూమ్ ముందు సైడ్ ఇలాగా ఉంటుంది. అలాగే రూమ్ ముందు ఇలాగా మొత్తం ఈ ప్లాంట్తో మొత్తం డిజైన్ చేసి ఉంది. రూమ్ చుట్టూ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. వీడియో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, పూర్తిగా చూడండి. మేము చేరుకున్న 1 అవర్ తర్వాత డిన్నర్ కోసం ఇలాగా ఇంటి దగ్గర నుండి ప్రిపేర్ చేసుకుని వచ్చిన రైసే తీసుకున్నాము. రైస్ అలాగే మేము 3-4 రకాల వెరైటీస్ పచ్చళ్ళు కూడా తీసుకొచ్చాము. అలాగే కర్రీ కూడా, టమాటో కర్రీ కూడా చేసుకొచ్చాము. దాంతో అయితే మేము డిన్నర్ చేసుకున్నాము. డిన్నర్ ఎర్లీగానే చేసాము, 5-5:30కి అలా డిన్నర్ అయితే చేసుకున్నాము. మేము తీసుకున్న రూమ్ చుట్టూ కూడా ఇలాగా ఉంటుంది. వ్యూ మొత్తం చాలా అంటే చాలా బాగుంటుంది, చూడండి. మేము తీసుకున్న రూమ్ కింది సైడ్ మొత్తం గేమ్స్కి సంబంధించిన ఐటమ్స్ అయితే ఉన్నాయి. క్యారమ్స్, చెస్, అలాగే టేబుల్ టెన్నిస్, జిమ్కి సంబంధించిన జిమ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఏది కావాలంటే అది ఆడేవాళ్ళు ఆడుతున్నారు. అలాగే మా పాప ఇలాగా ట్రై చేసింది, నేను కూడా ఏదో అలా ట్రై చేశాను. పిల్లలు పెద్దలు మేము తీసుకున్న ఈ రూమ్లో అయితే ఆ రూమ్ సరౌండింగ్లో కూడా చాలా ఎంజాయ్ చేసుకోవచ్చు. వ్యూను కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు. మేము ఫ్రెష్ అప్ అయ్యి థండర్ వరల్డ్కి అయితే వెళ్ళాము. అది కూడా 6-6:30 ఆ టైం అయితే అవుతుంది. ఈవినింగ్ టైం ఉంది కదా అని మేము ఈవినింగే బయలుదేరాము. ఈవినింగ్ బయలుదేరి మా రూమ్కి సరౌండింగ్లో ఏదైనా వ్యూ ఉంటే చూడడానికి, అలాగే ఇలా థండర్ వరల్డ్ ఉందని తెలిస్తే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ పార్కింగ్ చేయడానికి కూడా పార్కింగ్ ఏరియా ఉంది. అలాగే ఇది బయట సైడ్ ఇలా ఉంది. ఇది థండర్ వరల్డ్ లోపల సైడ్ అన్నట్టు. లోపల సైడ్ అయితే టికెట్ తీసుకొని వెళ్ళాలి. పెద్దవాళ్ళకైతే టికెట్ కాస్ట్ వచ్చేసి 650, అదే చిన్నపిల్లలకైతే 550 అంట. కాస్ట్ అయితే నాకు రీజనబులే అనిపించింది. ఇందులో మనము చాలా వెరైటీస్ చూస్తాము. నేనైతే టికెట్ తీసుకొని లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇప్పుడు చూడండి, మేము ఫస్ట్ అయితే వ్యాక్స్ మ్యూజియంకి వెళ్తున్నాము. వ్యాక్స్ మ్యూజియం అంటే ప్రసిద్ధ వ్యక్తుల మైనపు విగ్రహాలను ప్రదర్శించే ఒక మ్యూజియం అన్నట్టు. వ్యాక్స్ మ్యూజియం చారిత్రక వ్యక్తులు లేదా కీర్తి పాత్రల యొక్క పోలికలను కలిగి ఉంటుంది. మరియు కొన్నిసార్లు వారి వారి జీవితాలకు సంబంధించిన దృశ్యాలను కూడా ప్రదర్శిస్తుంది. ఇది మహాత్మా గాంధీ స్టాచ్యూ.
ఇది వచ్చేసి హీరో మోహన్ లాల్, మలయాళ నటుడు, తన స్టాచ్యూ ఇది. అలాగే ఇది వచ్చేసి మిస్టర్ బీన్ స్టాచ్యూ. అలాగే ఇది వచ్చేసి అమితాబ్ బచ్చన్ కౌన్ బనేగా కరోడ్పతి స్టాచ్యూ. అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా స్టాచ్యూ, తనపై నాకైతే ఐడియా లేదు, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ అన్నా హజారే విగ్రహం కూడా చాలా బాగుంది. అలాగే అబ్దుల్ కలాం స్టాచ్యూ కూడా చాలా బాగుంది. మేము కూడా ఇక్కడ ఫోటో దిగాము. ఇలాగా ఇవన్నీ నిజమైన విగ్రహాలు, నిజమైన వ్యక్తుల్లానే కనిపిస్తున్నారు. ఇక్కడ బాబా రామ్దేవ్ విగ్రహము సేమ్ యాజ్ it is విగ్రహాల్లానే ఉన్నాయి. అలాగే యాజ్ it is మనుషుల్లానే కనిపిస్తున్నారు. ఇక్కడ తినొచ్చేసి హాలీవుడ్ హీరోయిన్ అంట, తన ఫోజు లాగా మేము కూడా ఇలాగ ఫోజ్ ఇచ్చాము. ఎలా ఉందో చూడండి. ఇంకా చాలా స్టాచ్యూలు అయితే ఉన్నాయి, వాటన్నిటిని చూడండి. నెక్స్ట్ ఈ వింటేజ్ కెమెరా మ్యూజియంకి వచ్చాము చూడండి. ఇది కూడా ఇందులో చాలా ఓల్డ్ కెమెరాస్ ఉన్నాయి. అన్ని రకాల కెమెరాస్ అయితే ఉన్నాయి. ఓల్డ్ చాలా సంవత్సరాల క్రితం కెమెరాస్ అయితే ఉన్నాయి చూడండి. ఓల్డ్ 5D theater చాలా కలర్ఫుల్గా ఉంది, కలర్ కలర్గా ఉంది చూడండి.
Third eye vintage camera museum చూసుకొని నెక్స్ట్ 3D art మ్యూజియంకి అయితే వెళ్తున్నాము. ఈ థండర్ వరల్డ్లో దాదాపు 10 కేటగిరీస్ అయితే ఉన్నాయి. అందులో ఇప్పుడు 3D ఆర్ట్తో ఫోర్త్ కేటగిరీ అయితే అయిపోతుంది. చూడండి 3D art ఎలా ఉందో. ఈ 3D art museum కూడా చాలా బాగుంది. పెద్దలు పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు 3D art చూసి. 3D art చూసుకొని big foot India largest dinosaur park అయితే వెళ్ళాము. ఇది ఎలా ఉందో చూడండి. సేమ్ డైనోసార్స్ లానే ఉన్నాయి. డైనోసార్సే ఇవి, చాలా ఓల్డ్ డైనోసార్స్, చాలా పెద్దవిగా ఉంటాయి. మొత్తం ఇప్పుడు వీటి అస్థికలే ఉన్నాయి. ఇందులోకి రావడంతోనే ఒకలాగా స్మెల్ అయితే వచ్చింది. మేము నైట్ టైం వెళ్ళాం కాబట్టి ఇలాగా కనిపిస్తుంది. డే టైంలో కొంచెం వెరైటీగా కనిపిస్తాయి. ఇప్పుడైతే ఇలాగ కనిపిస్తున్నాయి చూడండి. పెద్దగా ఉన్న డైనోసార్స్ ఉన్నాయి, అలాగే చిన్న డైనోసార్స్ కూడా ఉన్నాయి చూడండి. డైనోసార్స్ అస్థికలు ఇలాగా ఉన్నాయి అన్నీ. నేనైతే ఫస్ట్ టైము వీటిని చూడడము ఇలాగా డైనోసార్స్ అస్థికలు. అలాగే ఇక్కడ డైనోసార్స్ గుహ కూడా ఉంది. ఈ డైనోసార్ మ్యూజియంలో చాలా రకాల డైనోసార్స్ అయితే ఉన్నాయి. చిన్న డైనోసార్స్, పెద్దవి, అలాగే చాలా పెద్దవి డైనోసార్స్ కూడా ఉన్నాయి. అలాగే డైనోసార్స్ ఎగ్స్ కూడా ఉన్నాయి. డైనోసార్స్ ఎలాగా అరుస్తాయో ఆ సౌండ్ కూడా పెట్టారు. అలాగే చూడండి ఇక్కడ డైనోసార్స్ ఎగ్స్ ఇవి. డైనోసార్స్ పార్క్లో నైట్ వ్యూ ఇది. అలాగే డైనోసార్స్ ఎగ్స్ నుండి డైనోసార్స్ పిల్లలు ఎలా వస్తున్నాయో కూడా ఉన్నాయి పిక్చర్స్ చూడండి.
డైనోసార్స్ పార్క్ చూసుకొని స్నో వరల్డ్కి వెళ్ళాము. చూడండి, ఇది వచ్చేసి స్నో వరల్డ్ లోపల సైడ్ ఇలాగా ఉంటుంది. స్నో వరల్డ్ లోపలికి వెళ్ళాలి అంటే ముందుగా ఈ సూట్స్ అయితే వేసుకోవాలి, అలాగే గ్లౌజెస్ వేసుకోవాలి, షూస్ కూడా వేసుకోవాలి. ఇవి వేసుకొని ఇలాగా లోపల సైడ్ అయితే వెళ్ళాలి స్నో వరల్డ్ లోపలికి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. మేము కూడా వెళ్ళాము, మేము కూడా చాలా ఎంజాయ్ చేశాము. ఓ 10 minutes are 15 minutes అయితే ఈ స్నో వరల్డ్లో ఎంజాయ్ చేసి కొన్ని వీడియోస్ తీసుకొని ఫొటోస్ తీసుకొని అయితే ఇందులో నుండి వచ్చేసాము. చూడండి, స్నో వరల్డ్లో ఇలాగా ఎంజాయ్ చేసాము మేమైతే. స్నో వరల్డ్ చూసుకొని ట్రిక్ ఐడ్ ఇంటరాక్టివ్ 3D ఆర్ట్కి అయితే వచ్చాము. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా 10 మినిట్స్ వరకు అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ పిల్లల కేటగిరీకి సంబంధించింది అన్నట్టు ఇక్కడ పిల్లలు కొద్దిసేపు కార్ డ్రైవింగ్ కూడా చేశారు. వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. 10 మినిట్స్ వరకు పిల్లలు ఇక్కడ ఎంజాయ్ చేశారు. ఇక్కడ పిల్లలు కొద్దిసేపు కార్ డ్రైవింగ్ చేసుకొని ఎంజాయ్ చేసుకొని ఇక్కడ నుండి మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఓన్లీ ఇక్కడ 5 ఇయర్స్ బిలో పిల్లలకి మాత్రమే అలో అంట. ఇక్కడ కొద్దిసేపు చూసుకొని ఇక్కడ నుండి మేము రూమ్కి అయితే బయలుదేరిపోయాము. రూమ్కి వెళ్ళేసరికి మాకు నైట్ 9 అలా అయింది టైము. నైట్ టైము మా రూమ్ దగ్గర వ్యూ చూడండి ఎలా ఉందో. చిన్న చిన్నగా వర్షం పడుతూనే ఉంది, చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉంది చూడండి. నైట్ టైం వ్యూ కూడా చాలా బాగుంది మా రూమ్ దగ్గరలో. నైట్ టైం వర్షంలోనే ఇలాగా కొద్దిసేపు వాకింగ్ అయితే చేశాము మా రూమ్ దగ్గరలో ఇలాగా వ్యూ బాగుందని. ఇది ఎర్లీ మార్నింగ్ వ్యూ మా రూమ్ దగ్గర. రూమ్ సరౌండింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది, వ్యూ కూడా చాలా బాగుంది.
ఎర్లీ మార్నింగే కర్టన్ ఇలా సైడ్కి చేసి చూస్తే చూడండి, గ్లాసెస్ మొత్తం పొగ మంచుతో నిండింది, ఇలా మంచుతో నిండింది. గ్లాస్ తీసి ఇలా వ్యూ చూస్తే చూడండి ఎంత బాగుందో. ఎర్లీ మార్నింగ్ చాలా బాగుంది కదా వ్యూ. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే షేర్ చేయండి.